అంటారు యూనివర్సిటీ నమస్తే వెల్కమ్ టు నేను మీ చాలా మంది స్మోక్ చేస్తూ డ్రింక్ చేస్తూ ఉంటారు వాళ్ళలో లివర్ పనితీరు చాలా మందగిస్తుంది ఇది అందరిలో ఉండే సమస్య ఒకవేళ డ్రింక్ ని స్టాప్ చేసినా గానీ అప్పటికే లివర్ పనితీరు చెడిపోవడం కానివ్వండి లివర్ నుంచి వచ్చే సమస్యలు అత్యధికంగా ఉంటాయి ఎక్కువగా డ్రింక్ చేసే వాళ్ళలో ఈ లివర్ సమస్యలను ఎదుర్కోవాలంటే మనం ఎలాంటి ఆరోగ్యపరమైన జాగ్రత్తలను పాటించాలి ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం మనం నలభై ఏళ్ల సుదీర్ఘ ఆయుర్వేద వైద్య అనుభవం ఉన్న బాలకృష్ణ గారి దగ్గర ఉన్నాము నమస్కారం అండి సార్ చాలా మంది చాలా లేట్గా రియలైజ్ అవుతూ ఉంటారు పిల్లల కోసం కానీ ఫ్యామిలీ కోసం కానీ ఓకే ఇది స్టాప్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ ఆరోగ్య సమస్యలు అన్నీ మొదలవుతూ ఉంటాయి లివర్ పనితీరు కూడా చాలా మందికి ఇస్తూ ఉంటుంది మరి అలాంటి వాళ్ళు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఎలా తీసుకుంటే మంచిది ఏదో చెప్పారు చెప్పినట్టుగా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అంటే అర్థం ఏంటి అంటే ఆల్కహాల్ తీసుకోకూడదు నాట్ ఓన్లీ ఆల్కహాల్ ఈవెన్ సాఫ్ట్ డ్రింక్స్ సోకాళ్ళు శీతల పానీయాలు ఆల్ టైప్స్ ఆఫ్ కూల్ డ్రింక్స్ కూడా చాలా ప్రమాదకరం దానివల్ల మూత్రపిండాల జబ్బులు హార్ట్ డిసీజెస్ అండ్ ఫెరాలసిస్ ఎంతసేపు మద్యపానం అని మనం వెళుతూ ఉన్నాం మద్యపానానికన్నా వెరీ డేంజరస్ టు ద కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ అత్యంత ప్రమాదకారి ఆ విషయం ఎవరికి తెలియదు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి మద్యపానమే కాదు కూల్ డ్రింక్స్ కూడా వాటికన్నా వాటికన్నా ఎక్కువ ప్రమాదకారి తక్కువ కాదు ఎక్కువ ప్రమాదకరం కాబట్టి కూల్ డ్రింక్స్ ఏవీ తాకూడదు ఈ మధ్యకాలంలో పల్పి ఆరెంజ్ అని పల్పి మ్యాంగో అని ఏంటి పల్ప్ ఉంది ఇది అని చెప్పేసి ఎక్కువ హైజెనిక్ ఎక్కువ యాడ్స్ ఇస్తున్నారు ఏ న్యాచురల్గా ఉంటుంది అది ఇది అని నిజమేనేమో న్యాచురల్ అనుకుని తాగేస్తున్నారు చాలామంది ఏలాంటి జ్యూస్ ఏలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు దానివల్ల అత్యంత ప్రమాదకరం గుండె జబ్బులు వస్తున్నాయి ఫెరాల్స్ వస్తుంది మరీ ముఖ్యంగా మూత్రపిండాల జబ్బులు వస్తున్నాయి సో ఇట్ ఈస్ అ వెరీ డేంజరస్ రాదర్ దాన్ ఆల్కహాల్ ఆల్కహాల్ కన్నా ఎక్కువ ప్రమాదం బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక మద్యపానం తీసుకోవడం వల్ల కూడా చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పగానే చెప్పొచ్చు చాలా రకాల అధ్యయనాలు ఉన్నాయి చాలా రకాలుగా సాగింది ఈవెన్ ఈవెన్ ఈవెందు శీతల పైన కూడా చాలా అధ్యయనాలు జరిగాయి చాలామంది శాస్త్రజ్ఞులు ఇచ్చారు దానిపైన అయ్యేమి వాళ్ళు ఇచ్చారు క్లియర్ డిజిగ్నేషన్ తీసుకోవద్దు ఇంత ప్రమాదకరం అని అలాగే డబ్ల్యూహెచ్ఓ వాళ్ళు ఇచ్చారు కూల్ డ్రింక్స్ పైన అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చింది మన స్టేట్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది ఈ సంవత్సరంలో మూడు చోట్ల నుంచి కూల్ డ్రింక్స్ తీసుకోకూడదు అనే ఆదేశాలు వాటి యొక్క పరిశోధనా ఫలితాలు దినపత్రికల్లో రావడం జరిగింది క్లియర్గా ఏ కూల్ డ్రింక్స్ తీసుకుంటే ఎంత ప్రమాదం ఓవరాల్గా ఏ కూల్ డ్రింక్స్ తీసుకోకూడదు అనే చెప్పాయి అన్ని అన్ని పరిశోధనలు కూడా కాబట్టి ఏ మనిషి అయినా కూడా పొరపాటున కూడా కూల్ డ్రింక్స్ తాగకూడదు అని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అది గమనించే ప్రార్థన దాంతోపాటుగా ఆల్కహాల్ ఎటు తీసుకోకూడదు కాబట్టి ఆల్కహాల్ తీసుకుంటే లివర్ దెబ్బతింటుంది అలాగే సేమ్ కూల్ డ్రింక్స్ తీసుకుంటే కూడా లివర్ దెబ్బతింటుంది ఇంటెస్టల్ ఆర్గాన్స్ దెబ్బతింటాయి జీర్ణాశయం దెబ్బతింటుంది మూత్రపిండాలు దెబ్బతింటాయి హార్ట్ దెబ్బతింటుంది కూల్ డ్రింక్స్ వల్ల ఇక్కడ మద్యపానం వల్ల హార్ట్ దెబ్బతింటుంది ఫెరాల్సి వచ్చే అవకాశం ఉంది అండ్ ఐజ్ వెల్ ఎస్ లివర్ దెబ్బ తినే అవకాశం ఉంది మీరు అన్నట్టుగా తీసుకొని ఒక దశకి ఎప్పుడు మనం కళ్ళు వరకు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది అలవాటుగా ఫ్రెండ్స్ పార్టీస్ అనో ఏదో అని ఫెలిస్టేషన్స్ అని మామూలుగా ఏదో ఒకటి ప్రమోషన్ వచ్చిందనో ఇంట్లో శుభకార్యం జరిగింది ఏదో ఒకటి బ్లండర్గా చెప్పాలంటే చచ్చినా బ్రతికినా తప్పకుండా మందు పార్టీ సంతోషంగా కొంచెం బాధనిపించినా మందు తాగాలి కొంచెం సంతోషంగా ఉన్నా మందు తాగాలి అనే ఆలోచన కొన్ని కొన్ని ఏరియాస్లో ఉంది సమాజంలో కొన్ని సమా కొంత పర్టికులర్ ఏరియాలో ఉంది దాదాపుగా అందుకే విశృంఖల మద్యపానం జరుగుతుంది అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా షాప్స్ తీసుకుంటున్నాయి జనాలు అందరు రోడ్డు పైన ఉంటున్నారు సో వాట్స్ ద రీజన్ అసలు ఎందుకు తీసుకోవాలి తీసుకుంటే ఏంటి ఎంత నష్టం అనేది తెలియాలి తప్పనిసరిగా ఇందాక చెప్పినట్టు లివరు డ్యామేజ్ అవుతుంది లంగ్స్ డ్యామేజ్ అవుతాయి మరి ముఖ్యంగా దాంతోపాటుగా బ్రెయిన్లో ఉన్నటువంటి నరాలు చచ్చిపడే అవకాశం ఉంది కేంద్రనాడి మండలం పూర్తిగా చచ్చబడిపోయే అవకాశం ఉంది సో దానివల్ల పెరాలసిస్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంది అతి చిన్న వయసులో బీపీస్ రావడం అటాక్స్ రావడానికి ప్రధాన కారణం ఎస్ ఇక్కడ చెప్పవచ్చు అందుకని ఆల్కహాల్ తీసుకోకపోవడం చాలా మంచిది బాగా గుర్తుపెట్టుకోవాలి మెల్లిగా మానేస్తాను తక్కువ మానేస్తాను తక్కువ తీసుకుంటాను దో నో కా అసలు తీసుకోకూడదు అసలు తీసుకోకూడదు మనిషి ఒకవేళ తీసుకునేవాడైతే ఇమ్మీడియట్గా మానేసేయాలి మానేసి వాటి వైపు మళ్ళీ చూడకూడదు సింపుల్గా ఉండాల్సిందే కూ మానేసాం కదా కూల్ డ్రింక్స్ తాగుదాం అని అనుకోకూడదు కూల్ డ్రింక్స్ ఇంకా ప్రమాదం కనుక కూల్ డ్రింక్స్ తాగకూడదు బాగా గుర్తుపెట్టుకోవాలి సోడాలు బ్రిస్ల సోడా మేబీ ఎనీ ఆల్ టైప్స్ ఆఫ్ సోడా కూడా తాగకూడదు ఇంట్లో చల్లగా ఉన్న నీరు లేదా పళ్ళ రసాలు లైమ్ జ్యూస్ ఆర్ బై ఎనీ ఆరెంజెస్ ఎవ్రీథింగ్ ఈస్ సో మెనీ ఫ్రూట్స్ ఆర్ ఫ్రూట్ జ్యూసెస్ ఇస్ దే ఫ్రూట్స్ ఇస్ దే నాచురల్ ఫ్రూట్స్ అన్నీ తినండి ఫ్రూట్ జ్యూసెస్ తాగండి ఎలాంటి ప్రమాదం లేదు ఎస్ ఇంకా మీరందాక అన్నట్టు అన్నీ అయిపోయాక మధ్యలో ఎక్కడో కనువెప్పు కలుగుతుంది దీని వల్ల ఇంత ఎకనామిక్ సోర్స్ తగ్గింది లేకపోతే సమాజంలో గౌరవం తగ్గింది రేపు పొద్దున పిల్లోడి భవిష్యత్తు చూడాలి అమ్మాయి భవిష్యత్తు చూడాలి ఎలా అని వెనక్కి అప్పుడు ఆలోచించుకొని వచ్చేటప్పటికి సమయం గడిచేపోతుంది అంతా కడిచిపోతుంది అప్పటికి ఏం చేయలేని పరిస్థితిలో ఉంటుంది సో మెనీ డిసీజ్ విల్ బీ ఆపరేటెడ్ బయటకు వస్తుంటాయి అప్పటికి డయాబెటీస్ వస్తుంది బీపీ పెరుగుతుంది ఇంకేదో కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి సో కాబట్టి అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోతుంది కాబట్టి ఎవరైనా ముందు అలవాటు చేసుకోకూడదు తాగకూడదు రిస్ట్రిక్ట్ లేదు ఏదీ లేదు పూర్తిగా మానే నేను రిస్ట్రిక్ట్ అండి వారానికి ఒక పెక్ తీసుకుంటాను లేకపోతే రోజు ఒక పెక్ తీసుకుంటాను అని చాలామంది చెప్తుంటారు సమాజంలో ఎలా తీసుకున్నా నష్టమే నిప్పి ఇంతైనా కాలుతుంది ఇంతైనా కాలుతుంది కొంచెం పెద్దగా తక్కువ కాలుతుంది అలాగే ఆల్కహాల్ కూడా ఎంత తీసుకున్నా ప్రమాదమే కాబట్టి తీసుకోకూడదు అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ తీసుకున్నాక నష్టం జరిగితే ఎలాంటి నష్టం జరుగుద్ది ఇందాక పైన చెప్పుకున్నాం అలాంటి నష్టాలన్నీ జరుగుతాయి ఓకేనా ఇవి చేస్తే ఇలా జరిగితే నష్టం జరిగితే మరి లివర్ డ్యామేజెస్ వస్తే ఏం చెయ్యాలి అని మీరు అడిగి ఏం చెయ్యాలి లివర్ డ్యామేజెస్ జరుగుతుంది అన్నారు ఇంకేదో డ్యామేజ్ ఇలాంటివి జరిగినప్పుడు మరి ఏం చేస్తే బెటర్ అని అడిగారు ఎస్ చాలా మంచి ప్రశ్న ఈ మద్యపానం తీసుకునే వాళ్ళకి లివర్ చెడిపోతుంది అని చెప్పగానే చెప్పాము చెడిపోతుంది సో దానివల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది లివర్ డ్యామరేజ్ జరుగుతుంది డ్యామరేజ్ జరగడం వల్ల షుగర్ కంట్రోల్ తప్పుతుంది తాజా తప్పి షుగరు వస్తుంది అలాగే సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్లో అవకతవకలు జరుగుతాయి బ్రెయిన్ మెమరీలో బ్రెయిన్ ఆర్టరీలో క్లాట్స్ కానీ నర్వ్ చిట్లడం కానీ జరుగుతుంది హైపర్ టెన్షన్స్ అధిక రక్తపోటు రావడం జరుగుతుంది ఇవన్నీ కారణాలు ఉన్నాయి కనుక మద్యపానం పూర్తిగా మానే ఇందులో ఏ జబ్బైనా రావచ్చు సడెన్గా మనం మానేసినా ఎలా మానేసినా సడెన్గా మానేయడం వల్ల వచ్చింది నాకు అని కొంతమంది చెప్తారు అలా కాదు ఎంత మాత్రం కరెక్ట్ కాదు సరిదిగా మానేసి వస్తుందట అందుకే కొంచెం కొంచెం తాగుతున్నాను అని చెప్తుంటారు వాళ్ళకి వాళ్ళు సమర్థించుకోవడం కోసం అది పూర్తిగా తప్పు అందులో ఏ మాత్రం నిజం లేదు అపోహ మాత్రమే పూర్తిగా మానేసి మళ్ళీ మద్యపానం జోలికి వెళ్ళకూడదు అలా అని కూల్ డ్రింక్స్ తాకూడదు మాకు గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా అలాగే ఉండాలి ఇందాక చెప్పినట్టు ఫ్యాటీ లివర్ ప్రాబ్లం లేదా లివర్ డ్యామరేజ్ అవన్నీ జరిగితే ఏంటంటే మేము ఇట్ ఈస్ గో ఫర్ ఎల్ఎఫ్టీ ఎగ్జామినేషన్ ఆర్బై ఎనీ లివర్ ఫంక్షన్ టెస్ట్ ఆర్బై లిపిడ్ ప్రొఫైల్స్ ఇలాంటివి చేస్తాం స్కాన్స్ యూహెచ్జీ స్కాన్స్ అట్లాంటివి చేస్తుంటాం ఐ చేయడం వల్ల ఏంటంటే కొంచెం కొనెట్టినా అది ఎల్ఎఫ్టీ కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ తీస్తుంటాం అల్ట్రాసౌండ్ స్కాన్లో కూడా లివర్ సైజ్ లివర్ ఫంక్షన్స్ అండ్ యాజ్ వెల్ ఎస్ గాల్ బ్లాడర్ ఫంక్షన్స్ అండ్ ఫ్యాటీ లివర్ లివర్ కండిషన్లో లివర్ పైన ఏమన్నా ఫ్యాట్స్ పేరుకుపోయిన కండిషన్స్ ఏంటి తెలుస్తాయి ఈ రెండు మూడు పరీక్షలు కరెక్ట్గా నిర్ధారణ చేస్తే లివర్ ఫంక్షన్స్ ఎట్లా ఉన్నాయి ఇచ్చే కండిషన్స్ తెలుస్తాయి అవి చూసి దానిపై దానిపైన ఆలోచించి సరైనటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది ఇలాంటి కండిషన్లో వీటికి ఇంటి వద్ద తీసుకునేటటువంటి ఎలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు కానీ చిట్కాలు కానీ లేవని చెప్పాలి అంటే ఇప్పుడు మనకి మెడికేషన్ కూడా లేదు ఆయుర్వేదంలో ఇప్పుడు లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కానివ్వండి మీరు అన్నారు ఫ్యాటీ లివర్ కోసం కానివ్వండి ఏవైనా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉన్నాయా ఇవన్నీ మరి జరిగితే ఎలా ఆఫ్టర్ ద డ్రింక్ తర్వాత లివర్ డ్యామేజ్ అయితే ఈవెన్ ద ఫ్యాటీ లివర్ ఆర్ బై ఎనీథింగ్ ఎల్స్ లివర్ ఫంక్షన్ డ్యామే తగ్గవచ్చు ఇంకేదైనా జరగవచ్చు లివర్ ఫంక్షన్ తగ్గినప్పుడు ఎల్ఎఫ్టి లెఫ్ట్ బిల్ రోబిన లాంటి జాండీస్ లాంటి అత్యంత ప్రమాదకరమైన జబ్బులు వచ్చే అవకాశం ఉంది పసిరికలు అంటే వైట్ జాండీస్ ఎల్లో జాండీస్ రకరకాలుగా వచ్చావు వాటికి మెడిసిన్స్ ఉన్నాయి అలాగే యాజ్ వెల్ ఎస్ ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివర్కి ప్రపంచవ్యాప్తంగా మెడిసిన్ లేదు అనే చెప్పాలి దాదాపు కానీ అది అక్కడే ఓన్లీ ఆయుర్వేదంలో మాత్రం మెడిసిన్స్ ఉన్నాయి సో వీ కెన్ గివ్ ద మెడిసిన్ ఫర్ ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివర్కి కొంతకాలం నిర్దిష్ట కాలం ఆరు నుంచి ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పాటు రెగ్యులర్ మెడిసిన్ వాడుతూ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఫ్యాటీ లివర్ కానీ ఇతరత్ర లివర్ జబ్బులు ఇందాక చెప్పుకున్నట్టు ఫంక్షన్స్ తగ్గి షుగర్ పెరగడం లేదా జాండీస్ రావడం ఇలాంటివి సంభవించినట్టు కూడా ఇవన్నీ కూడా లివర్ వల్ల లివర్ డ్యామరేజెస్ లివర్ ఫంక్షన్స్ వల్లనే వస్తుంటాయి జాండీస్ అయినా షుగర్ పెరిగిపోవడం కూడా కొన్ని సందర్భాల్లో అండ్ ఫెరాలసిస్ బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఇవి జరుగుతుంటాయి ఇవన్నీ కూడా ఆల్కహాల్ వల్లే వస్తాయి ఇవన్నీ కూడా సర్దిద్దుకోవడానికి ప్రతిదానికీ ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి ఇంక్లూడింగ్ ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివర్కి ఉంది బ్రెయిన్ హ్యామరేజెస్కి ఉన్నాయి అండ్ యాజ్ వెల్ ఎస్ హార్ట్ డిసీజెస్కి ఉన్నాయి షుగర్కి ఉన్నాయి కనుక ఏది ఏమైనా లివర్ డ్యామేజ్ అయిందంటే ఎందువల్ల డ్యామేజ్ అయింది అని ముందు తెలుసుకుంటాం ఏ విధంగా డ్యామేజ్ అయింది అని దానికి నిర్దిష్టంగా కొన్ని పరీక్షలు లిపిడ్ ప్రొఫైల్ అలాగే ఎల్ఎఫ్టీ లివర్ ఫంక్షన్ టెస్ట్ అండ్ ఆల్ట్రాసౌండ్ ఈ మూడు నాలుగు పరీక్షల వల్ల లివర్ ఏ విధంగా పనిచేస్తుంది దాని పనితీరును అంచనా వేసి అప్పుడు ఆ విధంగా జనాలకు మందులు ఇవ్వడం జరుగుతుంది ఓకే ఓకే ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సిచువేషన్ బట్టి అసలు ఎంతవరకు వాళ్ళకి డ్యామేజ్ అనే దాన్ని బట్టి మెడికేషన్ ఓకే థ్యాంక్ యూ అండి